Praise the Lord. ఈరోజు దేవుని వాక్కు ఈరోజు దేవుని వాక్కు నిమిత్తము సామెతల గ్రంథము మూడవ అధ్యాయము మూడవ వచనము చదువుకుందాం. దయను సత్యమును ఎన్నడను నిన్ను విడిచిపోనీయకము, వాటిని కంఠభూషణముగా ధరించుకొనుము. ప్రియమైన దేవుని వార్లారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న మాట దయను సత్యమును ఎన్నడను నిన్ను విడిచిపోనీయకము అని అంటున్నాడు. మన జీవితంలో దయ ఉండాలి, సత్యం ఉండాలి, ఇతరుల పట్ల దయ కలిగి ఉండాలి, కనికరము కలిగి ఉండాలి, కరుణ చూపించే వారిగా ఉండాలి అన్న విధంగా దేవుడు మాట్లాడుతున్నాడు. అంతేకాకుండా సత్యమును అనుసరించి మీరు నడవాలి, ఈ లోకంలో సత్యమే పలకాలి, అబద్ధాలు ఆడకూడదు, అసత్యములో నడవకూడదు అన్న విధంగా దేవుడు మాట్లాడుతున్నాడు. అయితే ఈ రెండింటిని ఏ విధంగా ఉండాలి అని అంటున్నాడంటే, కంఠభూషణముగా ధరించుకొనండి అంటే మన యొక్క మెడకు వాటిని ధరించుకునే విధంగా ఉండాలి అన్న విధంగా దేవుడు తెలియజేయుచున్నాడు. అంటే మన యొక్క మెడకు ఏదన్నా తగిలించుకున్నప్పుడు అందరికీ కనిపిస్తుంది, అందరికీ ఆ యొక్క మనం ధరించుకున్న ఆ యొక్క వస్తువులు కానీ ఆభరణాలు కానీ మెడకు ఏదైతే ధరించుకుంటామో అవి అందరికీ కనపడతాయి. అదేవిధంగా మిమ్మల్ని చూసినప్పుడు ప్రజలు ఇతనిలో దయ ఉంది, ఇతడు అందరి పట్ల కరుణ కలిగి ఉన్నాడు, దయ చూపించగలిగే వాడిగా ఉంటున్నాడు అన్న విధంగా నీ గురించి సాక్ష్యం ఉండాలి. అంతేకాకుండా సత్యము కూడా వారికి కనపడాలి. ఇతడు సత్యములోనే నడుస్తాడు, సత్యమే మాట్లాడతాడు అన్న విధంగా వారు వారి యొక్క వారి యొక్క అభిప్రాయము మన పట్ల ఉండాలి. ఆ విధంగా మీరు జీవించాలి అన్న విధంగా దేవుడు మాట్లాడుతున్నాడు. ఎందుకంటే దయ సత్యము దేవునికి ఇష్టమైనవి. దేవుడు దయగల దేవుడు గనక, దేవుడు సత్యవంతుడు గనక మనం కూడా అదే రీతిగా జీవించాలని ఈ లోకంలో దేవుడు కోరుతున్నాడు. అందుకని దేవుడు వాటిని మీరు కంఠాభూషణముగా ధరించుకొని మీ జీవితంలో మీరు నడవాలి, మీ జీవన ప్రయాణము కొనసాగించాలి అన్న విధంగా ఈరోజు మరొకసారి మనతో మాట్లాడుతున్నాడు. అయితే మనము మనమే పరీక్ష చేసుకోవాలి. మనం ఏటిని ధరించుకుంటున్నాము? ఈ లోకంలో ఉన్న వాటిని, భౌతికమైన వాటిని ధరించుకొని మన యొక్క పలుకుబడిని, మన యొక్క పరపతిని చూపించుకుంటున్నామా? లేక దేవుడు సెలవిచ్చిన దయను సత్యమును ధరించుకొని దేవుని చిత్త ప్రకారం నడవగలుగుతున్నామా అని ప్రశ్న వేసుకొని మనము దేవుని ఇష్ట ప్రకారంగా నడవాలని ప్రభువు తెలియజేయుచున్నాడు కనుక ఆ విధంగా నడవాలి, ఆ విధంగా నడుద్దాం. కనుక ప్రియమైన దేవుని వారలారా, ఈరోజు నువ్వు ఎటువంటి పరిస్థితుల్లో ఏ ఎటువంటి జీవితం కలిగి జీవిస్తున్నావు?
దేవుని సన్నిధిలో ప్రార్థించినట్లయితే దేవుడు వాటిని మనకి అనుగ్రహిస్తాడు. వాటితో కలిసి జీవించే విధంగా, వాటిని మన జీవితంలో అన్వయించుకొని జీవించే విధంగా దేవుడు మనలను పురుకొలిపి మనలో దయను ఉంచుతాడు. అలానే సత్యమును కూడా మన హృదయంలో ఉంచి మనలను ఈ లోకంలో నడిపిస్తూ ఉంటాడు. అటువంటి వారిని దేవుడు ఇష్టపడతాడు. ఎవరైతే దయ కలిగి జీవిస్తారో, ఎవరైతే సత్యములోనే నడుస్తారో వారిని దేవుడు ఇష్టపడి వారి ఎడల దేవుడు ఇష్ట ఇష్టము కలిగి ఉంటాడు. కనుక ప్రియమైన దేవుని వారలారా, మనము దేవుని ఎడల ఇష్టము కలిగి ఉండాలంటే మనము దయను సత్యమును మన యొక్క కంఠభూషణముగా ధరించుకొని మనం ఈ లోకంలో జీవించాలి. కనుక ప్రియమైన దేవుని వారలారా, ప్రతి ఒక్కరూ ఆ విధంగా జీవించాలని ప్రభు పేరిట మనవి చేయుచున్నాను. ఈ మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.